నమస్తే, welcome to Y R T V Telugu special story. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు మారుతూ వస్తూ ఉన్నాయి. కేటీఆర్ అంతకుముందు రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ చేసినటువంటి వాక్యాలు పూర్తిగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో దుమారం రేపుతున్నటువంటి సమాచారం. పూర్తి మొత్తంలో పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ పోయి డబల్ ఇంజన్ సర్కార్ రాబోతుంది. ఆల్రెడీ రోడ్డు ఒకవైపు వేసుకుంటూ పోయినాం, మరో విడత రోడ్డు వేయాలి అంటూ కూడా రాజ్యసభ ఎంపీ గత రెండు వారాల కింద మాట్లాడినటువంటి పరిస్థితి. నిన్న ఏదైతే మీటింగ్ సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించినటువంటి మీటింగ్లో కేటీఆర్ మాట్లాడుతూ ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీలోకి రేవంత్ రెడ్డి అంటూ కూడా ఒక వాక్యాన్ని తీసుకుని వచ్చారు. ఆయన మాట్లాడుతూ ఏమంటున్నారంటే, రేవంత్ రెడ్డి ఒప్పందాలతోటి మోడీతోటి సన్నిహితంతో పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎలాగూ నలభై సీట్లను దాటి కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో రాదు కాబట్టి సెంట్రల్లో రాదు కాబట్టి ఇక్కడ పూర్తి పెద్ద మొత్తంలో రేవంత్ రెడ్డిని తీసుకొని అక్కడ నెంబర్ టూగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని తీసుకొని గవర్నమెంట్ ఫామ్ చేసే యోచనలో బీజేపీ పార్టీ ఉంది అంటూ కేటీఆర్ వాక్యాలు తీస్తున్నారు. ఎస్, ఆ వార్తను ఒకసారి మీ ముందుకు చదివే ప్రయత్నం చేస్తా. ఇక్కడ ఎన్నికల తర్వాత బీజేపీలోకి రేవంత్ జంప్, సీఎం కేటీఆర్ ఆసక్తికర వాక్యాలు, రేవంత్ కక్షపూరిత రాజకీయాలే, ప్రశ్నిస్తే పేగులు మెడకేసుకుంటా అంటాడు, నువ్వు ముఖ్యమంత్రివా బోటి కొడితే బోటి కొట్టేటోనివా, ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ పేరుతో సమస్యలను పక్కదోవ పట్టిస్తున్నారు, తప్పు చేసిన వాళ్ళు భయపడతారు, మేం భయపడం అంటూ కూడా ఇప్పటికే ఢిల్లీకి రెండు వేల ఐదు వందల కోట్ల పంపిండు రేవంత్ రెడ్డిపై మండిపడ్డ కేటీఆర్ అంటూ కూడా వార్తలు చూస్తాం. పూర్తి స్థాయిలో ఎలా చూడొచ్చు దీన్ని అంటే రేవంత్ రేవంత్ రెడ్డిపై పూర్తి స్థాయిలో ఒకానొక సమయంలో అప్పటి నుండి ఇప్పటి వరకు మాటల యుద్ధం నడుస్తూ ఉన్నది బీఆర్ఎస్కి రేవంత్ రెడ్డికి. అయితే ఇక్కడ కక్షపూరితంగా రాజకీయాల్లో ఎవరు పరి పరిమితంగా శత్రువులు ఉండరు, పరిమితంగా శత్రువులు ఉండరు, కేవలం మిత్రులు కూడా ఉండరు, శాశ్వతంగా మీ శత్రువులు కూడా ఉండరు అనే మాట నిజం. కానీ వీళ్ళిద్దరి మధ్య వైరం మాత్రం పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున నడుస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి నిజంగా బీజేపీలోకి వెళ్ళబోతా ఉన్నారా? బీజేపీలోకి పోతే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి? సీనియర్లంతా కలిసి మళ్ళీ ఒకసారి గవర్నమెంట్ నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారా అంటే దాని సమాధానం కాదు అని అనిపిస్తుంది. ఎందుకంటే నెంబర్ టూ నెంబర్ వన్ పోతే భారతీయ జనతా పార్టీ ఇక్కడ పూర్తి పెద్ద పెద్ద స్థాయిలో అక్కడ సీఎం అయ్యే అభ్యర్థిగా వీళ్ళుంటారు. అయితే వీళ్ళు ఏమంటా ఉన్నారు కేటీఆర్ గారు అంటే, రేవంత్ వి కక్షపూరిత రాజకీయాలే, కక్ష సాధింపు అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి పీఠంలో కూర్చొని నేను ఎవరి మీద కక్ష సాధింపులు చేయను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రస్తుతం అయితే కక్షపూరితమైనటువంటి చర్యలు అవే సాధింపులు చేస్తూ ఉన్నాడు అంటూ కూడా ఒక మాట తీసుకుని వచ్చారు. అయితే ఫోన్ ట్యాపింగ్ పేరుతో సమస్యలను పక్కదోవ పట్టిస్తున్నారు, తప్పు చేస్తున్న వాళ్ళు భయపడతారు, మేము భయపడం. ఫోన్ ట్యాంపింగ్ ట్యాంపరింగ్ పేరుతోటి ఇక్కడ ఉన్నటువంటి ఒరిజినల్ ఇష్యూస్ అన్నీ పక్కదోవ పడుతూ ఉన్నాయి. అందరు ఫోన్ ట్యాంపరింగ్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ నీళ్లు, కరువు, కరెంటు, కొన్ని రోజుల తర్వాత తిండి లేని విషయాన్ని ప్రజలు మాట్లాడుకునే లోపే పక్కదోవ పట్టుకు పట్ట పట్ట పడుతుంది. అందుకే అందుకనే అందుకనే ఫోన్ ట్యాంపరింగ్ ముందు ముందుకు తీసుకొచ్చి ముందలేసినటువంటి పరిస్థితి అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒకసారి దీనికి సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జోసన్ చెప్పారు. తన తాను ఈ మాట పదిసార్లు అన్న రేవంత్ ఒక్కసారి కూడా కాంగ్రెస్లో కొనసాగుతానని చెప్పలేదన్నారు. కేసీఆర్ మంగళవారం సికింద్రాబాద్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. పగబట్టి ఇంటికి వచ్చి ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేస్తున్నారని అన్నారు. కేవలం కవితమ్మనే కాకుండా ఇద్దరు సీఎంల సీఎంలను అరెస్ట్ చేశారని మండిపడ్డారు. రేస్లో ఎవరు ఉండొద్దు అని ప్రతిపక్ష నాయకులను మోదీ అరెస్ట్ చేస్తున్నారని అన్నారు. బీజేపీని బలంగా ఉన్న ప్రాంతీయ నాయకులే ఆపుతున్నారని తప్ప కాంగ్రెస్ ఆపడం లేదని విమర్శించారు. రాహుల్ గాంధీ చౌకీదార్ చౌకీదార్ చోర్ అంటే రేవంత్ రెడ్డి మాత్రమే బడేబాయ్ అని చెప్పుకుంటున్నాడన్నారు. ప్రధాని ఆదాని కోసం పనిచేస్తాడని రాహుల్ అంటే రేవంత్ వెళ్ళి ఆదానితో కలిసి ఫోటోలు దిగుతాడంటున్నారు. గుజరాత్ మోడల్ బేకార్ అని రాహుల్ చెబితే చోటేబాయ్ రేవంత్ తెలంగాణను గుజరాత్ మోడల్ చేస్తానని చెబుతున్నాడని వ్యంగ్యవస్త్రాలుగా కురిపించారు వ్యంగ్యాస్త్రాలు కురిపించారు. రేవంత్ రెడ్డి బీజేపీతో పా పాట పాడుతున్నాడని విమర్శించారు. మహబూబ్ నగర్ సభలో పేగులు మెడలో వేసుకుంటానని సీఎం రేవంత్ రెడ్డి కామెంట్స్ చేశాడని, నువ్వు ముఖ్యమంత్రివా బోటి కొట్టేటోనివా అంటూ ఎద్దేవా చేశారు. జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నారని రేవంత్ చెబుతున్నారని, జేబులో కత్తెరను దొంగలు పెట్టుకుంటారని చురకలు అంటించారు. రేవంత్ చెప్పిన ఒక్క హామీ నెరవేర్చలేదని, ఫోన్ ట్యాంపింగ్ పేరు పే అంటూ తప్పుదోవ పట్టిస్తున్నాడని విమర్శించారు. అధికా అధికారంలో ఉన్నారు కాబట్టి ఎవరు ఫోన్ ట్యాంపింగ్ చేశారో బయట పెట్టాలని సవాలు చేశారు. బెదిరింపు బెదిరింపులకు భయపడేది లేదని వెంట్రుక కూడా పీకే పీకరని కేటీఆర్ ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. ఇప్పటికే రెండు వేల ఐదు వందల కోట్ల జమ చేసి ఢిల్లీకి పట్టం కట్టారని మండిపడ్డారు. గత మూడు నెలలుగా హైదరాబాద్లో బిల్డింగ్ల నిర్మాణం ఎందుకు పర్మిషన్లు ఇవ్వడం లేదో రేవంత్ రెడ్డి చెప్పాలని నిలదీశారు. బీజేపీ వాళ్ళు పదేళ్ళు ఉండి ఏం చేశారంటూ కూడా ఇక్కడ వార్తను తీసుకొని వచ్చారు. అయితే ఇక్కడ ఈయన కేటీఆర్ వ్యంగ్యాస్త్రాలుగా మాట్లాడుతూ వ్యంగ్యంగా మాట్లాడుతూ పూర్తిగా ఇక్కడ రాహుల్ గాంధీని కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేస్తూ అక్కడనేమో చౌకీదార్ చోర్ అని రాహుల్ గాంధీ మాట్లాడితే హమారే బడే భై నరేంద్ర మోడీ అని రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ గుజరాత్ని పోల్స్తూ రాహుల్ గాంధీ తిడితే ఇక్కడ గుజరాత్ లాంటి మోడల్ని తెలంగాణగా మారుస్తా అని చెప్పి, తెలంగాణ గుజరాత్ లాగా ఒక తెలంగాణను మారుస్తా అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీని పడగొట్టడానికి అందరు ప్రయత్నిస్తుంటే రే కాంగ్రెస్ పార్టీ నుండి ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఇక్కడ బా పార్టీని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కిషన్ రెడ్డి కావచ్చు, ఈ పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కాకుండా పద్మారావు గౌడ్ నిఖార్సైన తెలంగాణ ఉద్యమకారుడు, ఆనాటి నుండి పజ్జన్న పబ్లిక్లోనే ఉన్నాడు అని చెప్పి కేటీఆర్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళబోతా ఉన్నాడు అని ఇన్నిసార్లు నేను కామెంట్ చేసిన, డబల్ ఇంజన్ సర్కార్ వస్తుందని లక్ష్మణ్ చేసిన ఇప్పటి వరకు మాట్లాడినటువంటి పరిస్థితి. నేను ఎస్ నేనెందుకు మారుతా భయ్ సాబ్ అని చెప్పి రేవంత్ రెడ్డి ఎందుకు చెప్పలేకపోతా ఉన్నాడు అనేది కేటీఆర్ ప్రశ్న. ఇక్కడ రెండు వేల ఐదు వందల కోట్లు ఆల్రెడీ ఢిల్లీకి పంపించేసిండు, మూటలు కట్టి తెలంగాణ ప్రజల చెమటను దోచుకొని రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీకి పంపించినని కూడా కేటీఆర్ మాట్లాడుతూ, ఇదే విధంగా హైదరాబాద్లో ఇప్పటికీ బిల్డింగ్లు ఎందుకు కడతలేరు కదా, మూడు నెలలుగా ఎందుకు కడతలేరు అనేది దానికి ప్రశ్న ఆయన్నే వేస్తూ సమాధానం కూడా కేటీఆర్ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే బ్లాక్మెయిలింగ్ దందా, బిల్డింగులు కట్టాలి పర్మిషన్లు కావాలంటే బ్లాక్మెయిలింగ్ దందా చేస్తూ అక్కడ డబ్బులు విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారని మాట్లాడుతారు. నిజానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి పోతే ఎలా ఉంటుంది భారతీయ జనతా పార్టీలోకి? భారతీయ జనతా పార్టీలోకి రేవంత్ రెడ్డి నిజంగా చేరబోతా ఉన్నాడా? నిజంగా చేరబోతా ఉన్నాడా? మొత్తం పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలోకి వెళ్తున్నాడు అని చెప్పి చెప్పినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలని కాదని రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీలోకి పోతే ఎలా ఉండబోతుంది తెలంగాణ రాష్ట్రంలో? మరొకటి, భారతీయ జనతా పార్టీలోకి రేవంత్ రెడ్డి వెళ్తాడా వెళ్ళడా? కేటీఆర్ వ్యాఖ్యలపై మీరేమనుకుంటున్నారో కూడా